కర్రిగుట్ట తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని ఈ అరణ్య ప్రాంతం ఇప్పుడు దేశంలో బిగ్ టాపిక్గా మారింది. ఎందుకంటే అక్కడ జరుగుతున్నవి సాధారణ ఘటనలు కావు. ఇప్పుడు అందరి నోటా ఒక్కటంటే ఒక్కటే మాట, అదే ఆపరేషన్ కగార్. ఇది మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య జరుగుతున్న సుదీర్ఘ పోరాటానికి కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్న పేరు. అక్కడ రోజురోజుకు రక్తం ఏరులై పారుతోంది. భద్రతా బలగాల తూటాల దెబ్బకు మావోయిస్టులు నేల కొరుగుతున్నారు. ఇంతకీ ఆపరేషన్ కగార్ సక్సెస్ అవుతుందా? కర్రిగుట్ట చుట్టే ఈ ఆపరేషన్ ఎందుకు జరుగుతోంది? కర్రిగుట్టలో రోజురోజుకు యుద్ధం భీకర రూపం దాల్చుతోంది. మే ఏడున జరిగిన భారీ ఎన్కౌంటర్లో ఇరవై రెండు మంది మావోయిస్టుల మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కర్రిగుట్టలో పెద్ద సంఖ్యలో మావోయిస్టులు ఉన్నారు అంటూ కేంద్ర పారామిలిటరీ బలగాలు ఈ ప్రాంతంలో కొద్ది వారాలుగా విస్తృతంగా కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. పారామిలిటరీ బలగాలు హెలికాప్టర్లు, డ్రోన్లతో కర్రిగుట్టల ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నాయి. ఇక కర్రిగుట్ట కేంద్రంగా దాదాపు రెండు వారాలుగా ఈ ఆపరేషన్ సాగుతోంది. ఆపరేషన్లో భాగంగా సిఆర్పీఎఫ్ సిబ్బంది మోహరింపుతో ఉత్తర తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని దండకారణ్యంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అక్కడంతా భయమే రాజ్యమేలుతోంది. ఇక అడవుల మధ్యలో ఉన్న కొండలు, గుట్టలు, వాటిలో దాక్కున్న మావోయిస్టుల కోసం కూంబింగ్ ఆపరేషన్స్ రెండు వారాల క్రితం ప్రారంభమయ్యాయి. పోలీసులు, ప్రత్యేక బలగాలు, సిఆర్పీఎఫ్, కోబ్రా, గ్రేహౌండ్స్ అన్నీ కలిసి ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. దీంతో మావోయిస్టులు దాచుకున్న ఆయుధాలు, పేలుడు పదార్థాలు పోలీసుల కంటపడుతున్నాయి. ఈ పోరాటం మధ్యలో స్థానిక గిరిజనులు భయంతో ఇళ్లలో దాక్కుంటున్నారు. కొన్ని గ్రామాలైతే పూర్తిగా ఖాళీ అయ్యాయి. ప్రస్తుతం కర్రెగుట్ట మీద సంపూర్ణ నియంత్రణ భద్రతా దళాలదే. ప్రస్తుతం కర్రెగుట్ట మీద సంపూర్ణ నియంత్రణ భద్రతా దళాలదే. కొండపైకి వెళ్లే దారులన్నీ మూసేశారు. మీడియాకు అనుమతి లేకుండా పోయింది. జవాన్లు అడవుల్లో నడిచి వెళ్తున్నారు. డ్రోన్ కెమెరాలు, హెలికాప్టర్లు ఉపయోగిస్తూ సర్వే నిర్వహిస్తున్నారు. అడవి అంతా అప్రమత్తంగా ఉంది. మావోయిస్టుల కార్యకలాపాలకు ఇది తీవ్రమైన ఎదురుదెబ్బగా చెప్పవచ్చు. ఈ క్రమంలో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ప్రత్యేక దృష్టి కేంద్రీకరించింది. రాష్ట్ర పోలీసులకు అన్ని రకాల మద్దతు అందిస్తున్నట్టు ప్రకటించింది. మరికొన్ని రోజుల పాటు ఈ ఆపరేషన్ కొనసాగనుందని సమాచారం. ఇప్పటికీ పరిస్థితి ఇంకా పూర్తిగా అదుపులోకి రాలేదు. ఇది కేవలం ఒక భద్రతా ఆపరేషన్ మాత్రమే కాదు, ఇది దేశ భద్రతకు సంబంధించిన సంక్లిష్టమైన దశ. మావోయిస్టు వాదాన్ని అణచివేసే దిశగా ఈ ఘట్టం కీలకంగా మారింది. ప్రజలు భద్రతగా ఉండాలంటే, అటవీ ప్రాంతాల్లో శాంతి స్థాపించాలి అంటే ఇలాంటి కఠిన చర్యలు అవసరమేనని పోలీసులు, ప్రభుత్వం అంటోంది. మరోవైపు మావోయిస్టుల వాదన మాత్రం వేరేలా ఉంది. తాము చర్చలకు సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే అనేక సార్లు చెప్పినా ప్రభుత్వం మాత్రం కాల్పులకు తెగబడ్డంపైనే ఫోకస్ చేస్తోందని ఆరోపిస్తోంది. అమాయక గిరిజనులను సైతం ఈ కాల్పుల్లో ప్రాణాలు కోల్పోతున్నారని చెబుతోంది. ఇక ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశాన్ని మావోయిస్టు రహితంగా చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనేక సందర్భాల్లో చెప్పారు.
ఇందులో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఛత్తీస్గఢ్ అడవుల కేంద్రంగా అనేక కాల్పుల ఘటనలు జరిగాయి. బస్తర్ ప్రాంతంలోని కాంకేర్ జిల్లాలో జరిగిన కాల్పుల్లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మరణించారు. ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతున్నాయి. జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్తో పాటు దక్షిణ భారతంలోని పలు రాష్ట్రాలపై పోలీస్ పహారా నడుస్తోంది. ఇక రెండు వేల తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మధ్య దేశంలో మావోయిస్టు హింసాత్మక ఘటనలు డెబ్బై ఏడు శాతం తగ్గాయని హోంమంత్రిత్వ శాఖ లెక్కలు చెబుతున్నాయి. ఇదే సమయంలో కర్రిగుట్ట మావోయిస్టుల ఏరివేతకు కేంద్రంగా మారింది.